Friends, welcome to my channel. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో ఫుల్ గ్రేవీతో ఉండే చికెన్ కర్రీని ఎలా చేయాలో నేర్చుకుందాం. చికెన్ మనం ఎంత తక్కువ తెచ్చుకున్నా ఈ గ్రేవీ తయారు చేసుకొని chicken curry చేసుకుంటే చికెన్ అందరికీ సరిపోతుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత హోల్ స్పైసెస్ని యాడ్ చేసాం. ఇప్పుడు 2 ఆనియన్స్, 2 మిర్చి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఆ ఆనియన్స్ మిర్చిని పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలండి. ఆనియన్ తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక టమాటా ముక్కలుగా కట్ చేసుకొని టమాటా పీసెస్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ గసగసాలు, కొన్ని జీడిపప్పు పలుకులు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం పుదీనా యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ షాజీరా యాడ్ చేసుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న 1 కేజీ చికెన్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే స్కిన్నే తీసుకున్నాను. మా ఇంట్లో మా పిల్లలైతే స్కిన్నే ఇష్టంగా తింటారు, అందుకని నేను స్కిన్నే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత నాకు ఇలా చికెన్లో నుండి వాటర్ బయటకు వచ్చిందండి. ఆ స్టేజ్లో ఇప్పుడు మనం 2 spoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయేదాకా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలా పేస్ట్ని అందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ ఫ్లోట్ అయింది కదా, ఇప్పుడు ఒక 2 స్పూన్స్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత చూసారా, ఇలా నాకు చిక్కగా వచ్చింది. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి, అలాగే ఒక 2 tea spoons chicken masala add చేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని వేరే బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఫుల్ గ్రేవీతో restaurant style chicken gravy curry ready అయిపోయిందండి. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.